తెలంగాణ రాష్ట్ర మావోయిస్టు రాష్ట్ర కమిటీ సభ్యులు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కార్యదర్శి మైలారపు అడెల్లు అలియాస్ భాస్కర్ కుటుంబాన్ని శనివారం ఎంఆర్పీఎస్ బుడగా జంగం నాయకులు కుటుంబ సభ్యులతో మాట్లాడి పరామర్శించారు. కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరపాలని కోరారు. ఎన్కౌంటర్లో మృతి చెందిన అడెల్లు అలియాస్ భాస్కర్ కుటుంబాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని ఎంఆర్పీఎస్ బుడగ జంగం నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో యాభై ఏడు ఉపకులాల ఉపాధ్యక్షులు గంధం గంగాధర్, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు కొలగాని రాజు, నమత్కార్ లక్ష్మణ్, సారంగాపూర్ మండల్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్, దిలావర్పూర్ ఇన్ఛార్జ్ బాపన్న, తెలంగాణ ధూమ్ధాం కళాకారుడు దరువు భోజన్న పాల్గొన్నారు.
ఆయన ఒక మిలిటెంట్గా పనిచేస్తున్న తరుణంలో పార్లమెంటు వ్యవస్థ అనేది కేంద్రము ఈ మావోయిస్టులను దారుణంగా ఇవాళ వెతుక్కుంటూ చంపేయడం జరుగుతున్నది. అందులో భాగంగా మన ఆదిలాబాద్ జిల్లాకు చెందిన బోత్ నియోజకవర్గానికి చెందిన ఈ పొచ్చెర గ్రామంలో మన దళిత బిడ్డ మన మైలారపు భాస్కర్ అన్న అమరవీరుడైనాడు. కావున ఆ దుఃఖంలో ఆ కుటుంబ సభ్యులకు మేము నిర్మల్ జిల్లా నుంచి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడానికి ఈరోజు వచ్చినాము. వాళ్ళు దుఃఖసాగరంలో ఉన్న విషయాలను మాకు తెలియజేసిండు. ఆయన జీవిత చరిత్ర వాళ్ళ ఇంటి నుంచి తెలిసి తెలుసుకోవడమే కాకుండా బయట ప్రచ ప్రచారంలో ఉన్న ఓ కామ్రేడ్ భాస్కర్ అన్న ఇవాళ కేంద్ర కమిటీలో మెంబర్ అయి ఉండి తెలంగాణకు బాధ్యతలు వహిస్తున్న తరుణంలో అది ఆ తీవ్రతను ఎదుర్కోలేక ఈరోజు కేంద్ర ప్రభుత్వము తన పాలిట శత్రువై ఆయనను ఈరోజు విషాద ఛాయలు వాళ్ళ కుటుంబాలను ముంచి.
నిర్మల్ జిల్లా నుంచి, మంచిర్యాల జిల్లా నుంచి, వరంగల్ నుంచి, ఖమ్మం నుంచి, నిజామాబాద్ నుంచి, మెదక్ నుంచి, యావత్ తెలంగాణ నుంచి ఎందుకు వస్తున్నారు మరి ప్రజలు? పిచ్చిలేసి రావడం లేదు. ఆయన యొక్క ప్రజల మనిషి, ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిండు కాబట్టి ఇక్కడికి మేమందరం వస్తున్నాం. ఇంకా వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ రోజు అంత్యక్రియలో పాల్గొన్న వారు కూడా వాళ్ళ విలేజ్లో కూడా ఎవరైనా చనిపోతే కూడా, ఒక దొర కూడా చనిపోతే కూడా అంత జనాభా రాలేదు. కానీ మన అన్న భాస్కర్ అన్న అంతిమ యాత్రకు ఒక ఎమ్మెల్యే స్థాయి నుంచి వచ్చిర్రంటే మన అన్న యొక్క మరి త్యాగం, ప్రజల త్యాగం ఎంత ఉందో రాష్ట్ర ప్రభుత్వము.